హాయ్ నమస్తే. సాత్విక్ సూపర్ ఉందంటున్నాడు కదా, ఏందో అడుగుదామా? ఏమి అంటే ఓలిగలు బాగున్నాయి అని చెప్తున్నాడు. ఆ అమ్మాయి సర్లా అంటే అక్కడ మా పెద్దక్క కూర్చోయింది. మేము ఓలిగలు చేస్తున్నాము. మేము ఆ ఊరికి పోకనే మా పుట్టినింటికి మా అమ్మళ్ళ ఊర్లో పూర్ణమంతా రెడీ చేసి పెట్టింది మా వదిన, మా పెద్ద వదిన. ఓలిగ చూడండి అంత బాగుందో. నేనైతే ఓలిగ చేస్తున్నాను, మా అక్క పెనం మీద తిప్పేస్తుంది. మేము ముగ్గురు, నాకు ఇద్దరు అక్కోళ్ళు ఇద్దరు అన్నోళ్ళు. మా రెండో అక్క లేదు ఇప్పుడు. మా పెద్దక్క పేరు పద్మ, మా రెండో అక్క పేరు రాధ, నా పేరు సుధా. ఓలీ చేస్తున్నాము. అందరు వచ్చినారని చెప్పి నేను, సర్ల, మా అక్క, మా ఆయన, నా కొడుకు రఘు అందరు వెళ్ళాం కదా, అందుకని ఓలీలు చేస్తుంది ఆమె. చాలా బాగా వచ్చినాయి ఓలిగలు. నాకైతే స్వీట్ అంటే ఓలిగలే ఇష్టం. మా ఇంట్లో అందరికీ ఓలిగలు అంటేనే ఇష్టము. మేము ఎప్పుడు పోయినా ఓలీలు చేసుకొని తింటాము. చూడు నీట్గా వచ్చింది కదా, చాలా బాగున్నాయి ఓలిగలు. మేము రవ్వతో చేస్తాం, మైదాతో కాకుండా ఓలీ రవ్వ తీసుకొని చేసుకుంటాము. మా అక్క అంటుంది నల్ల బెల్లం వేయకుండా తెల్ల బెల్లం వేస్తున్నావే అని, కలరే రాలేదు తెల్లగా ఉంది అంటుంది మా అక్క. ఇవి చేసినాక సేనులోకి పోయిచ్చినాము. చాలా బాగున్నాయి. మా చాలా పెద్ద ఫ్యామిలీ, ఉమ్మడి కుటుంబము మా అమ్మ వాళ్ళ ఇంట్లో. ఇది చాలా పాత ఇల్లు మాది, అంటే మా అమ్మ పుట్టక ముందు ఉండే ఇల్లు ఇది. మా అన్న వదిన ఉంటారు ఊర్లో. ఆమె మా అక్క, పెద్దక్క. మేము పాలు ఓలిగలు లేక పాలు వేసుకొని తింటున్నాము. మా ఆయన ఏమో ఓలిగలు తింటున్నాడు. బాగున్నాయా అంటే బాగలేవు బాగలేవు అంటున్నాడు. బాగున్నాయని చెప్పు అంటే చెప్పలేదు. లాస్ట్కి సాత్విక్ వచ్చి బాగున్నాయి అని చెప్తున్నాడు.
మా వదిన వచ్చేసి సేరు ఓలిగలు వేసింది. మా అక్క ఎవరికి పెడతావు నువ్వు సేరేసి ఇంక రెండు వేయచ్చు కదా బ్యాళ్ళు అంటుంది. ఈ మా అమ్మ, ఇక్కడ మా పెద్ద వదిన, మా అమ్మ ఇక్కడ వంగినాడు కదా పిల్లని దగ్గర మాట్లాడుతున్నాడు. ఇతను మా అన్న శ్రీనివాసులు పేరు. ఈ పిల్లనే సర్ల అంటే మా అన్న కూతురు. మరి మా అక్క పెనం మీద ఇంకో ఓలిగ ఎత్తుంది. నాకు తీయద్దండి వీడియోలు, నాకు ఇష్టం లేదు అంటుంది. అయినా కూడా మేము తీసినాము. ఇంకో ఓలిగ స్టార్ట్ చేస్తాను. కొద్దిగా పిండి తీసుకొని ఓలి రవ్వ బాగా నానబెట్టుకోవాలి. 2-3 గంటల సేపు నానితే బాగా వస్తుంది ఓలిగ. పూర్ణం కొంచెం ఎక్కువే తీసుకుంటాము, పిండి తక్కువ తీసుకొని అలా రౌండ్ చేసుకొని బాగా పలుచగా చేస్తాం మేమైతే. కొంతమంది దిబ్బ దిబ్బగా దుబ్బ దుబ్బగా ఇంత చిన్నగా చేస్తారు కదా, నేనైతే బాగా పెద్దగా చేస్తాను. కానీ నేను ఒంటరిగా ఉంటే చేసుకోను, కానీ అందరు ఉంటే చేసుకుంటాను. అలవాటు లేదు నాకు కూడా ఒకదాన్నే చేసేకి. చాలా బాగా వచ్చినాయి ఓలిగలు. మా అక్కకి వీడియోలో చూపించుకోవడం అస్సలు ఇష్టం లేదు.
సాత్విక్ ఇటు చూడు.
ఎద్దుల బండి కట్టండి కట్టండి అని పిల్లలు ఏడుస్తా అంటే అస్సలు కట్టలేదు మా వాళ్ళు.
హోయ్యను
ఇంకెవరో దారింటే ఒక ఎద్దుల బండి పోతా అంటే పిల్లోని దాంట్లో ఎక్కించి సాత్విక్ని పంపిస్తున్నాము.
రామన్.
చూడండి ఎద్దుల బండ్లు ఎట్లా పోతున్నాడో పిల్లోడు ఇష్టంగా. మా పక్కన సేను అతను అన్న అంటాము, అతని పేరు.
సాత్విక్ ఇటు చూడు.